కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరం మేయర్ అముదా ప్రాతినిధ్యం వహిస్తున్న ముప్పై తొమ్మిదవ డివిజన్ పెదహరిజనవాడలో తాము నివసిస్తున్నామని, ఆ ప్రాంతంలో ఎక్కడా అభివృద్ధి కనిపించడం లేదని డివిజన్ ప్రజలు వాపోయారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ తరపున ఆయన సతీమణి గురజాల ప్రతిమ బుధవారం డివిజన్ ఇన్ఛార్జ్ రాణి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గురజాల జగన్మోహన్ ను గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రతిమ మాట్లాడుతూ చిత్తూరు వైసీపీ మేయర్ డివిజన్లోనే ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని ప్రజలు చెప్పడం చూసి ఎంతో ఆశ్చర్యం కలిగిందన్నారు. చిన్న చిన్న వీధులు వీధి దీపాలు వెలిగించడం లేదని, కాలువలో పారిశుద్ధ్య పనులు కూడా సక్రమంగా జరగలేదని ఆరోపించారు. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో టీడీపీ వేసిన రోడ్లు మాత్రమే ఇక్కడ ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ మేయర్ వార్డులో ఇలాంటి పరిస్థితి ఉంటే మిగిలిన వార్డుల్లో అభివృద్ధి ఏమిటో అర్థమవుతుందని విమర్శించారు. చిత్తూరు నగరం అభివృద్ధి చెందాలంటే టీడీపీ రావాలి, ఎమ్మెల్యే అభ్యర్థి గురజాలకు ఓటు వేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాలన్నారు. సూపర్ సిక్స్ పథకం ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేలా చంద్రబాబు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. చంద్రబాబు సీఎం అయిన వెంటనే నాలుగు వేలు పింఛన్ ఇవ్వనున్నారని, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వనుందని హామీ ఇచ్చారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అమ్మ ఓటే, ఎవరికమ్మ ఓటే, ఎవరికయ్యా ఓటే, ఎవరికక్క ఓటే, ఓట్ ఫర్, ఓట్ ఫర్.
సరే.
మోటార్ రిక్షా కావాలా? సరే ఉండు చూద్దాం, సరేనా? మీరు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించి మంచి మెజారిటీ చూపించినట్టే రాణి రాణిమ్మకి ఆల్రెడీ చెప్పాను, ఓట్లేసి మీరు గెలిపించండి. మీరు ఒకవేళ వేయలేదంటే రాణిమ్మ వచ్చి నాకు చెప్తాది. రెండు నెలలు ఆగండి.
సరేనా? ఇస్తాను, నేను కంపల్సరీ ఇస్తాను. సరేనా రానమ్మా? ఇది రాసుకో. ఎక్కడ వాళ్ళు కట్టించేదాన్ని ప్యాకెట్ పూలు ఇచ్చేస్తే ప్యాకెట్ కట్టి ఇచ్చేస్తారు.
బయట తీసుకోవాలి అక్కడ.
సరేమ్మా, cycle.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.